నేను ఆ సాసరు కప్పు పట్టుకుని ఇలా పెట్టుకుని తాగుతున్నాను. ఇప్పుడు ఆవిడ కాఫీ ఇచ్చారు, నేను తాగుతున్నాను. కుక్క ఆ ముందు గదిలో పడుకుంది. పడుకుని అది నా వంక చూస్తూ నోరు తెరుచుకుని ఇలా కళ్ళు మూసుకుని పెద్ద నాలుక ఇలా వేళ్లాడేసుకుని బుర్ర కదుపుతాను. నన్ను అదేం అనలేదు, నేను దాన్ని అనడం ఎందుకు, అనవసరం కదా. కానీ నా బుద్ధి వక్రించింది. వక్రించి నేను ఏం చేశానంటే ఆ కప్పు సాసరు పట్టుకుని, ఎవ్వరు లేరు, మా అమ్మ లోపల ఆవిడతో మాట్లాడుతోంది, ఎందుకు పుట్టిందో వెర్రి బుద్ధి నాకు అర్థం కాదు, ఆ కుక్క వంక చూసి అన్నాను. అంటే అదేం చేసింది, ఒక్కసారి బావుమని లేచింది. అది ఒక్కసారి లేచేటప్పటికి అది గొలుసుతో కట్టేసి ఉంది, కానీ ఈ రెండు చేతులు గడగడగడగడ వణికిపోయి ఈ కాఫీ అంతా తెల్ల ప్యాంటు చొక్కా నిండా పడిపోయింది. ఈ అరుపు, ఈ కాఫీ కప్పు యొక్క గణగణగణగణ శబ్దానికి ఆవిడ బయటికి వచ్చి, అయ్యో అదేమిటయ్యా అలా వణికిపోతున్నావు అన్నారు. అని పాపం ఆవిడ ఆ కుక్కని నింద చేసి, బుద్ధుందా లేదా, ఎందుకు అలా అరిచావు అమ్మా, నేనే నిష్కారణంగా అలా అన్నానంటే ఆవిడ తన వంక వీడు పెద్ద మనిషి అని ఒక అభిప్రాయం ఉండేది ఆవిడికి. ఆవిడ నా వంక చాలా తెల్లబోయి చూశారు, ఎందుకు అలా అన్నావు నువ్వు మరి కుక్కని అన్నట్లుగా. కానీ అది కూడా చెప్పకపోతే చాలా దోషం అయిపోతుందని నేను చెప్పేశాను అనుకోండి, అది వేరే విషయం. కానీ ఎందుకు చేశానంటారు ఆ పని? దానివల్ల పెళ్లికి తీసుకెళ్ళింది ఆ ఒక్క జత. అప్పుడు నేను వెళ్ళి మార్చుకోవడానికి లేదు కాబట్టి ఆ కాఫీ ఒలికిపోయిన దాంతో వెళ్ళి అవసరం ఉన్నా లేకపోయినా ఓ పెద్ద రుమాలోటి తీసుకుని ఒళ్ళో వేసి కూర్చోవడం. అంటే ఏంటి పొద్దున్నే మరకలేంటి, ఆ బట్టలు తప్ప నీకు ఇంకోటి లేవా అంటారేమోనని. ఎందుకు ఆ ప్రారంధం అంటే కుక్కను చూసి పల్లికిలించడం ఏమిటి? కుక్కను చూసి పల్లికిలించిన వాడిని ఎంత అజ్ఞాననాలి వాడు ఇవాళ మీకు ఉపన్యాసం చెప్తున్నాడంటే ఏమనుకోవాలి అంటే, అలాగని మీరు నేనేమి అస్తమానం అజ్ఞానిగా ఉండిపోతాను అనుకోకండి, కొన్ని కొన్నిసార్లు మంచిగానే ఉంటాను. అంటే మీకు ఎందుకు నేను చెప్పాను అంటే, యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత. ఆ తల్లి నాకు ఆనాడు ఆ పాఠం చెప్పి ఉంది కాబట్టి ఆనాటి నుంచి ఈనాటి వరకు నేను ఎప్పుడూ కుక్కల ముందు కోతి వేషాలు, కోతి ముందు కుక్క వేషాలు ఏమి జీవితాంతం జాగ్రత్తగా ఉండడానికి ఆ తల్లి నాకు ఆ పాఠం నేర్పి ఉండి ఉండవచ్చు. కాబట్టి ఆ తల్లి బుద్ధి నిశ్చయాత్మకంగా ఉంటుంది. ఆ నిశ్చయాత్మకమైన బుద్ధి చేత మనిషి వృద్ధి పొందుతాడు. ఆ బుద్ధి రూపంలో ఉండే తల్లి అమ్మవారే. అటువంటి తల్లికి నమస్కారం. యాదేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఆ తల్లి నిద్రారూపంలో ఉంది. ఆ తల్లి నిద్రారూపంలో ఉండకపోతే అసలు ఎవ్వరు లోకంలో ఒక్కడు సుఖశాంతులతో ఉండేవాడు ఉండడు. అందరూ పిచ్చివాళ్ళు అయిపోతారు నిద్ర పట్టకపోతే. ఎవడికి ఆకలేదు, ప్రశాంతంగా ఉండడు. నిద్రారూపేణ సంస్థిత యాదేవి సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత. మనం తినకపోతే తిను తిను అని ఆకలి రూపంలో తల్లి మన్ని లేపి అన్నం పెట్టి మనకి అన్నం తినమని ఆదేశిస్తోంది, ఆకలి రూపంలో ఉంది. యాదేవి సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. నీడ కనపడకపోతే ఆరు నెలల్లో వెళ్ళిపోతాడని గుర్తు.
యాదేవీ సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవీ సర్వభూతేషు తృష్ణారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. మహానుభావులు మూడేసి మాటలు నమస్కారం చేస్తూ ఋషులు రెండు చేతులు ఎత్తి నమస్కారం చేశారు. ఇవన్నీ తల్లి నువ్వే మాలో ఉండి కదుపుతున్న దానివి. యాదేవి సర్వభూతేషు కాంతి రూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు జాతి రూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు శాంతి రూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు వృత్తి రూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు స్మృతి రూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు దయారూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు తుష్టి రూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు భ్రాంతి రూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. చండీయాగం చేస్తే ఈ మంత్రాలతోటే హవిస్సులు ఇస్తారు అమ్మవారికి. దీని చేత ఇవన్నీ మనకి అమ్మవారి అనుగ్రహంతో సరి అయినటువంటి దిశ యందు ప్రచోదనం జరగాలని కోరుకుంటాం. కాబట్టి ఆ తల్లి కదులుతోంది, కదులుతూ నిరంతరం మనని మంచి వేపుకి కదుపుతోంది. ఈ కదలిక మంచి వేపుకి ఉండాలి అంటే ఆ తల్లి అనుగ్రహం ఉండాలి. ఆవిడ అనుగ్రహాన్ని గుర్తించడమే అమ్మ మనకి ఇటువంటి అనుగ్రహాన్ని ఇచ్చింది. ఆ తల్లి అనుగ్రహంతో కదులుతున్నాం. కాబట్టి చూడండి, నేను ఒక్క మాట చెప్తాను. ఈ ఐదు వేళ్ళు ఈశ్వరుడు ఇచ్చినటువంటివి, అందులో మీకేమి సందేహం అక్కర్లేదు. ఇందులో ఏ ఒక్క వేలు కానీ ఏ ఒక్క వేలు గోరు కానీ మనం ఎక్కడి నుంచి కొని తెచ్చిపెట్టుకున్నవి కావు. ఐదు వేళ్ళు ఈశ్వరుడిచ్చినవైనా పూజ చేసేటప్పుడు ఈ వేలు వాడకండి అంట. ఏమి ఇది చేసిన పాపం అంటే ఒక్కటే కారణం, ఇలా అన్నందుకు. ఎవరి మీదకైనా యుద్ధానికి వెడితే ముందు ఇదే తయారు, దీనికి ట్రైనింగ్ లేదు. ఇలా నువ్వు ముందుకు రాని ఎవరు చెప్పలేదు, కానీ ఇలా ఎవడండవు, ఇలా అంటాడు. ఇలా అన్నాడంటే కోపానికి గుర్తు, ఇలా అన్నాడంటే కక్షకి గుర్తు, ఇలా అన్నాడంటే దౌర్జన్యానికి గుర్తు, ఇలా అన్నాడంటే వేరు చేసి చూస్తున్నాడని గుర్తు. ఇలా అన్నప్పుడల్లా ఇది సంకేతంగా నిలబడుతోంది కాబట్టి దీనికి విశేషమైన రాక్షసీ ప్రవృత్తి ఏర్పడింది, దీనికి పూజార్హత లేదు, తీసేయమన్నారు. అయితే మనుష్య జన్మ ఎత్తి అంతటినీ పరిపాలిస్తున్నది అమ్మవారే అన్నటువంటి విషయాన్ని విస్మరించి నా అంత వాణ్ణి నేను అనుకుని అమ్మవారిచ్చినటువంటి శక్తిని దుర్వినియోగం చేసి చేసేటటువంటి కదలికలని గమనిస్తున్నది అమ్మవారే అని తెలుసుకుంటే ఎంత ఉపద్రవం ఉంటుంది ఆలోచించండి. అప్పుడు నిష్కారణమైన కదలికలు ఉండే అవకాశం ఉంటుందా? ఉండదు. కాబట్టి యాదేవీ సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత. ఏ కదలికకైనా శక్తి రూపంలో ఆవిడే ఉంది, ఉండి కదుపుతోంది, పరిపాలన చేస్తోంది. కాబట్టి ఆ తల్లిని శ్రీ మహారాజ్ఞి అన్న పేరుతో పిలిచారు. దీన్ని మీరు చాలా జాగ్రత్తగా గమనించవలసినటువంటి విషయాన్ని మీరు చూడండి. ఇది కేవలం అమ్మవారికి మహారాజ్ఞి అన్న పేరుతో పిలవబడుతోంది అని మీరు అనుకుంటే దాని వలన పెద్ద ప్రయోజనం ఉంటుంది అని నేను అనుకోను. కొందరు పెద్దలు వ్యాఖ్యానంలో చాలా గమ్మత్తైన మాట ఒకటి అన్నారు. ఆమె యశస్విని, కొందరికి కీర్తినిస్తుంది. కొంత కొంతమందిని చూడగానే ఏం చేస్తారు? నమస్కారం చేస్తారు. కొంత కొంతమంది అలా వెళ్ళిపోతూ ఉంటారు. అలా వెళ్ళిపోతుంటే ఆయన ఏం చూడలేదు అసలు. అలా వెళ్ళిపోతూ ఆయన ఇలా రెండు పక్కలకి చూస్తూ ఏం వెళ్ళటం లేదు, ఆయన వెళ్ళిపోతున్నాడు. ఆయన వెళ్ళిపోతుంటే కూర్చున్న వాళ్ళు లేచి నిలబడతారు. ఆయన వెడుతున్నారు, బాగుండదు. గట్టిగా మాట్లాడుకుంటున్నారు, ఆయన వెడుతున్నారు, బాగుండదని ఆగారు. గట్టిగా మాట్లాడకండి, ఆయన వస్తున్నారంటారు. ఆయన మాట్లాడడం మొదలెట్టారు, నిశ్శబ్దంగా ఉన్నారు. ఆయన వచ్చి ఏదో మాట చెప్పారు, దానికి పెద్దరికం ఇచ్చారు. ఇప్పుడు ఇది ఆయన సముపార్జించుకుని ఆయన యందు ప్రకాశించిన కీర్తికి చిహ్నం. ఆయనకి ఆబాల గోపాల నమస్కారం చేస్తారు. పసిపిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు నమస్కరిస్తున్నారు. ఒక చంద్రశేఖర పరమాచార్య స్వామి వంటి మహాపురుషులు అలా వెళ్ళిపోతున్నారు అనుకోండి, ఎవరు లేవకుండా నిలబడతారు చెప్పండి? ఎవరు నమస్కరించకుండా ఉంటారు? వారు ఒక మాట చెప్తే కాదనగలిగినంత ధైర్యం ఎవరికి ఉంటుంది? అంతటి కీర్తి వారి యందు ఎలా ప్రకాశించింది? దానికి ఒక్కటే కారణం, వారు నిరంతరము శక్తి అనుసంధానం చేస్తారు. ఏది చేస్తున్నా నాకు ఉన్న ఈ శక్తిని నేను ఇలా దుర్వినియోగం చేయవచ్చా? వద్దు, దీన్ని సద్వినియోగమే చేస్తాను. ఎవరు తనలో ఉన్నటువంటి శక్తిని సద్వినియోగం చెయ్యడం కోసమే పాటుపడతారో వారిని అమ్మవారు కీర్తి రూపంలో ప్రకాశింపచేసి అనుగ్రహిస్తుంది. అందుకే వారు కీర్తివంతులవుతారు. పోతన గారు ఒక అద్భుతమైన మాట అంటారు. కారే రాజులు రాజ్యముల్ గెలువరే గర్వోన్నతింపొందరే, వారేరి సిరి మూట కట్టుకుని పోవంజాలిరే, భూమిపై పేరైనన్ కలదే, శిబి ప్రముఖులున్ ప్రీతిన్ యశక్కాములై ఈరే కోర్కెలు వారలంతలపరే ఇక్కలమున్ భార్గవ. లోకం ఎవరిని జ్ఞాపకం పెట్టుకుంటుంది అంటే ఎవరు తను బతికుండగా శక్తిని సక్రమంగా వినియోగం చేసి కీర్తిని గడించాడో అటువంటి మహాపురుషుణ్ణి మాత్రమే జ్ఞాపకం పెట్టుకుంటుంది.